ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాము. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు అదేవిధంగా మగవాళ్ళు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మహిళలకు ఉచిత ప్రయాణం అమలుతో ఆర్టీసీ బస్సుల్లో రద్దీ పెరిగిన విషయం అందరికీ తెలిసిందే. చాలా వరకు బస్సుల్లో మగవారికి సీట్లు దొరకని పరిస్థితి అయితే నెలకొంటుంది ప్రస్తుతం తెలంగాణలో. ఈ నేపథ్యంలో అవసరమైన మార్గాలు, ప్రత్యేక సమయాల్లో పురుషుల కోసం ప్రత్యేక బస్సులు నడిపే విషయంపై ఆర్టీసీ దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు వృద్ధులు అదేవిధంగా ప్రత్యేక సీట్లు కేటాయింపుపైన కసరత్తు అయితే చేస్తుంది. విద్యార్థులకు కూడా కొన్ని ప్రత్యేక సర్వీసులు అందించేందుకు చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలంగాణ ఆర్టీసీ అయితే చెప్పింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ అయితే చేయండి.